ద్విచక్ర వాహనాలను చోరీలకు పాల్పడుతున్న మైనర్ దొంగను సిసిఎస్, మట్టెవాడ పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్ట్ చేశారు. దొంగ నుండి పోలీసులు 3 లక్షల రూపాయల విలువగల నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించి వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ వివరాలు వెల్లడించారు. హనుమకొండ నగరానికి చెందిన మైనర్ బాలుడు చెడు వ్యసనాలకు అలవాటు పడి సులభంగా డబ్బు సంపాదించే లక్ష్యంతో ద్విచక్ర వాహన చోరీలకు సిద్ధపడ్డాడు. తాళం వేసి పార్కింగ్లో ఉన్న నాలుగు ద్విచక్ర వాహనాలను చోరీ చేశాడు. ఇందులో మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు చోరీలు, మామునూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక చోరీకి పాల్పడ్డాడు. ఈ వాహన చోరీలు పేపర్ మతమైన పోలీసులు తమకు అందుబాటులో ఉన్న పరిజ్ఞానాన్ని వినియోగించుకొని నిందితుడిని గుర్తించారు. సిసిఎస్, మట్టెవాడ పోలీసులు పోతన జంక్షన్ వద్ద తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ద్విచక్ర వాహనంపై వస్తున్న నిందితుడిని పోలీసులు తనిఖీ చేసి విచారించగా ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడ్డట్టుగా అంగీకరించారు. పోలీసులు నిందితుడి ఇంటి నుంచి మరో మూడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. మైనర్ దొంగను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన పోలీసులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు.